హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను తమ్ముడిని తీసుకురావడానికి హైదరాబాద్కి అయితే వచ్చాము. పొద్దున హండ్రెడ్ కొట్టా, రప్పరప్ప హండ్రెడ్ కొట్టా. దెబ్బకి నాన్న ఇక ఈ ఈ మంచులో హండ్రెడ్ అవసరం అని చెప్పి కార్ కార్ తీసుకుని నా దగ్గర నుంచి తీసుకొని నాన్న తోలిండు. సెవెంటీ ఎయిటీ మీద అయితే వచ్చాం ప్రజెంట్. ఇగో ఇది ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు మీద ఉన్నాం. అన్నీ అన్నీ అక్కడ ఆగి ఉన్నాయి. మా తమ్ముడు నిన్న మార్నింగ్ ఎక్కాడు ఢిల్లీలో. నిన్న మార్నింగ్ సెవెన్ are ఎయిట్కి అట్లా ఎక్కిండు. ఈరోజు మార్నింగ్ ఎయిట్ ఎయిట్ టెన్కి ఎయిట్ ట్వంటీ దిగిండు. ఆల్రెడీ వచ్చేసిండు. ఇప్పుడు అరౌండ్ నైన్ అవుతుంది. స్టిల్ ఇంకా మంచి అయితే పోలేదు. ఇక చుట్టూ ఏదో గార్డెన్ అవుతుంది ఇక్కడ. ఇప్పుడు అన్ని తీసుకురావాలి. అన్ని తీసుకొచ్చి ఆయనకి ఏదో పనులు ఉన్నాయంట కొన్ని. సో అవి అయితే ఫినిష్ చేసుకొని మళ్ళీ మనం సూర్యాపేట వెళ్ళాలి.
మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, aagam productions, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి.
ఇప్పుడైతే కారు ఇక్కడ ఆపాము సర్వీస్ రోడ్డు మీద. ఇదే సర్వీస్ రోడ్డు. ఇటు వెళ్తే రావిర్యాల, తుక్కుగూడ, శంషాబాద్ వస్తాయి. సో కారు ఇక్కడ ఆపి అమ్మ ఇడ్లీ తెచ్చింది బయట తినడం ఎందుకని చెప్పి అమ్మ అయితే ఇడ్లీ ఇంట్లోనే కుక్ చేసింది పొద్దు పొద్దున్నే. అండ్ కార్లో వాటర్ది కూడా ఒకటి క్యారీ చేస్తున్నాము, వాటర్ టిన్ ఒకటి క్యారీ చేస్తున్నాము. సో ఇంకా టిఫిన్ తినేసి మరి చూద్దాం మరి నాన్న ఈ మంత్లో అయినా నాకు లోపల కారు తోలడానికి ఇస్తాడా లేదా అనేది. నేనైతే బాగా తోలుతా. మా మామయ్యల కారు అయితే నేను సోలో కూడా తోలిన ఎల్బీ నగర్ నుంచి చైతన్యపురి, సికింద్రాబాద్. మా ఇస్తూనే ఉంటాడు కానీ డాడీ ఎందుకో ఇయ్యట్లేడు. మరి పంచాయతీ అన్న వేసుకోవాలి, పంచాయతీ వేసుకొని కారు తీసుకోవాలి, లేదంటే కష్టం మనం డ్రైవింగ్ రావడము. ఇక్కడైతే పిస్తా హౌస్ అవుతుంది. ఈ ఏరియా ఇది పెద్దంబర్పేట ఏరియా అనుకుంటా. ఇగో ఇటు సైడ్ ఫ్లైఓవర్స్ ఉన్నాయి, ఓఆర్ఆర్. వాటర్ బాటిల్ అయితే వాటర్ నింపేసా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇగో ఇక్కడ ఒక చింటూ ఉన్నాడు, రెండు చింటోస్. చింటో పాపం వాడికి చింటూ కాడికి వేయడానికి కూడా దగ్గర ఏం లేవు, కాకపోతే మజిల్స్ ఫుల్ ఉన్నాయి. అంటే మంచి ఇగో ఇక్కడ పిస్తా హౌస్ ఉంది కదా, రెస్టారెంట్ మీద ఫీడ్ అవుతున్నట్టున్నాయి. మంచిగా చూడండి మజిల్స్ ఎట్లున్నాయో. చింటో చింటో ఏదో పని మీద పోతుంది చింటూ. పోయి రెండు పోతున్నాయి. వచ్చింది అన్నాడు ట్రైను. ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోదాం ఫ్రెండ్స్. తమ్ముడు ఇప్పుడే దిగిండంట. మరి ఇక థర్టీ ఫార్టీ మినిట్స్లో వెళ్ళిపోతాం నాన్న.
వెళ్తామంట. ఫుల్ తిట్టి తిట్టిండు నన్నైతే, ఇక తిట్టి కారు తీసుకుండు. ఇక మరి ఇక మనం కారు కొనుక్కొని తోలుకోవడం, ఇక ఇట్లా నాన్న కారు ఇవ్వడం అయితే కష్టము. ఇప్పటి నుంచి మనం ఏం చేయాలంటే యాభై వంద కిలోమీటర్లు ఉన్నప్పుడు మన బండి వేసుకొని పోవడమే రాయల్ ఎన్ఫీల్డ్. ఎందుకంటే ఇక మరి కారు మీద నమ్మకం లేనప్పుడు బండి అనొచ్చు కదా మనకి, కాబట్టి బండి మీద పోవడమే ఫ్రెండ్స్. ఈ మీ మీకు ఇది కారు ఇవ్వకపోవడం అన్యాయం అనిపిస్తే నా కామెంట్ సెక్షన్లో అన్యాయం అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చలికాలంలో కూడా ఏసీ వేసుకొని పోవాల్సి వస్తుంది, లోపల అట్లా ఉంది. ఇప్పుడే టిఫిన్ తిన్న, పొద్దున ఫైవ్ థర్టీకి లేచిన నేను. నాకు నిద్ర లేకుండా చేసిర్రు ఇద్దరు, అమ్మ నాన్న. నేను లేచే టైం టెన్ థర్టీ, నేను లేచింది ఫైవ్ థర్టీ. ఐదు గంటలు నిద్ర తక్కువ ఏంటంటే చూసుకోరు, మొత్తం పిచ్చి పిచ్చిగా అయిపోతుంది. అందుకే నేనైతే ఇప్పుడు ఏసీ ఏసీ వేసుకున్నా. కార్లో పాటలు పెడదామంటే ఈ స్పీకర్లు ఒక టూ సైడ్స్ పోయినాయి. ఇక అందుకే ఏది మనది ఇక ఎయిర్ పాడ్స్లో సాంగ్స్ పెట్టుకొని నడిపించిన ఎంతసేపు అయితే. ఇప్పుడు సిటీ లోపలికి ఎంటర్ అయినా కాబట్టి మనకు అవసరం లేదు. అండ్ కార్లో ఇప్పుడు ఇక మన బిజినెస్ విజిటింగ్ కార్డ్స్ ఉండాలని చెప్పి బిజినెస్ విజిటింగ్ కార్డులు అయితే పెట్టినా, మీకు చూపియాను, ఇప్పుడైతే చూపియాను, క్లిక్ అయిన తర్వాత చూపిస్తా. ఈ గ్లాక్ బాక్స్లో వాచ్ వాచ్ మనకు చేతికి బరువు అని చెప్పి నేనైతే వాచ్ లోపల పెట్టేసిన ఫ్రెండ్స్. ఒక దువానా, పవర్ బ్యాంకు. ఇదేందో మరి I phone four years అయింది కదా కొని, ఛార్జింగ్ ఆగట్లేదు. డైలీ టూ are three times పెట్టాల్సి వస్తుంది. అందుకే పవర్ బ్యాంక్ ఒకటి తీసుకున్నా. కేబుల్, స్క్రూ డ్రైవరు. ఇది ఎందుకంటే నాన్న అప్పుడప్పుడు మరి వెనకాల ఏమైనా పోయినాయి చూడమన్నప్పుడు నేనే ఎలక్ట్రీషియన్ కానీ మెకానిక్ నేనే నేనే పెట్టి తిప్పాలి. అందుకే స్క్రూ డ్రైవర్ అయితే లోపడేసుకున్నా ఫ్రెండ్స్. నాన్నైతే బాగానే తోలుతుండు. ఇంజన్ సింబల్ పడ్డదంటే అక్కడ ఇంజన్, మీ కారులో ఇంజన్ ఉందని అర్థం అంట. తర్వాత ఇక మేము ఎప్పుడైతే ఎయిటీ మీద పోతున్నాం, నాన్నకి ఏసీ వద్దంటే నేనైతే ఏసీ నా వైపు తిప్పుకున్నా. ఇంకోసేపు అయితే ఏ నోరు మూసుకో అంటాడు ఫ్రెండ్స్. ఇక అంతవరకు అయితే తెచ్చుకోవద్దు మనమైతే, అందుకే కొంచెం నిమ్మలంగా మాట్లాడుతున్నా. చెప్పినాక ఫ్రెండ్స్ నా నాన్న తిడతారని నేను అయితే వీడియో వీడియో అయితే ఆఫ్ చేసుకున్నా ఫ్రెండ్స్ తిట్టేటప్పుడు. ఇక మా నాన్న తిట్టే తిట్లు ఎవరు తిట్టారు ఫ్రెండ్స్, నా అమ్మ అయితే నవ్వుతుంది. ఇక నేను తిట్లు పడ్డా ఇక అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక నాన్న తిడితే మనం ఏం చేయలేము. కోపం వచ్చినప్పుడు మనం కూడా నాలుగు అంటాం ఫ్రెండ్స్. మరి పది నిమిషాల తర్వాత మనకైతే తిట్లు అయితే గ్యారంటీ పడతాయి. ఇప్పుడు కాకపోయినా ఇంటికి వెళ్ళిన తర్వాత దేంట్లో దాని మీద ఎలా తీస్తారు ఫ్రెండ్స్. అందుకే నేనైతే చాలా వరకు కంట్రోల్లో ఉంటా. బట్ స్టిల్ అప్పుడప్పుడు అయితే అనాల్సి వస్తుంది. ఎందుకంటే కారు కదా, కారు అటు ఇటు గేర్ మారిస్తే మరి ఏమన్నా ఖరాబ్ అవుతుంది అని చెప్పి నేనైతే ముందు జాగ్రత్త కోసం చెప్తా. ఇక నాకు ఫైనల్గా అర్థమైంది ఏంటంటే మనం అయితే ఇక మనకి కారు రాదు, మనమైతే బండి తోలుకోవడం అని అర్థమైంది ఫ్రెండ్స్. తొందరగా జాబ్ కొట్టుకుని ఇక కారు కొనుక్కోవడం తప్ప మనకైతే వేరే ఆప్షన్ లేదు. ఇక చూద్దాం ఫ్రెండ్స్ మరి ఏమైందో ఎట్లా సంగతి ఏందనేది ఏం అర్థం కావట్లేదు ప్రెసెంట్ అయితే నాకు.
వెళ్దాం మనం ఇప్పుడు. తమ్ముడు అయితే వెయిట్ చేస్తాడు. మరి ఆడు పళ్ళు తోముకుంటా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఏం చేస్తాడో నాకైతే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మరి అమ్మ ఇడ్లీ చేసుకోపోయింది. మరి ఇడ్లీ ఉందమ్మా వాని కోసం? ఇడ్లీ అయిపోయినాయంట. మేము ముగ్గురం, నేనే ఒక ఆరేడు ఇడ్లీల దాకా తిన్నా ఫ్రెండ్స్. మరి మా తమ్ముడికి ఇడ్లీ లేవు, వాడి దగ్గర ఎక్కడైనా తీసుకోవాలి. వాడు ఫ్రెష్ అవ్వాలి, వాడికి కొంచెం బయట చూపించేది ఉంది. మరి మా తమ్ముడు మమ్మీకి ఫోన్ చేసిండు. ఇప్పుడైతే మా అమ్మ మాట్లాడుతుంది. సిటీ లోపలికి వచ్చేసాం, ఫుల్ ట్రాఫిక్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంత ఎర్లీ మార్నింగ్ అంటే ఈరోజు సండే కావచ్చు, అందుకే సండే ట్రాఫిక్ బాగా ఉంది. ఇగో ఇక్కడ ఒక డిమార్ట్ ఉంది. ఏం డిమార్ట్ నా ఇది? ఏం ఏరియా ఇది?
పుష్ప ఏరియా, పుష్ప థియేటర్.
వనస్థలిపురం ఇది. అగోది రెడ్ టైప్ వనస్థలిపురం ఇది. ఎట్లా పడితే అట్లా వస్తారు ఫ్రెండ్స్, సండే కదా. ఇప్పుడైతే ప్లాట్ఫామ్ టికెట్ తీసుకొని నేనైతే కాచిగూడ రైల్వే స్టేషన్కి వచ్చిన. మరి మావాడు సికింద్రాబాద్ అన్నాడు, కానీ ఇప్పుడు కాచిగూడ రైల్వే స్టేషన్లోనే దిగినా అని చెప్పిండు. వెళ్ళాలి, ప్లాట్ఫామ్ నెంబర్ టూ అన్నాడు. ఈ ప్లాట్ఫామ్ టికెట్ తీసుకున్నా. ప్లాట్ఫామ్ టికెట్లో వాడు యూపీఐ ఐడి లేదని చెప్పిండు. తర్వాత చూపించిండు, కొట్టి ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా కొట్టమంటుండు వాడు పర్సనల్ నెంబర్కి. అదేంది ఇదని చెప్పి రూల్స్ మాట్లాడితే సరే కొట్టి ఇక ట్వంటీ రూపీసే అని చెప్పి అన్నాడు. ట్వంటీ రూపీస్కి టూ టికెట్స్ తీసుకొని నేనైతే స్టేషన్లో మా తమ్ముడు వెతకాలి.